Hello friends, welcome back to our channel. పక్షులు, జంతువులు ఏదైనా ప్రమాదంలో పడినప్పుడు వాటిని కొంతమంది రక్షించిన ఘటనలు చూసాం. కానీ క్రూర మృగాలు మాత్రం అనుకోకుండా ప్రమాదంలో పడితే వాటిని రక్షించేందుకు ఎవ్వరూ ముందుకు వచ్చేందుకు సాహసం చేయరు. ఎందుకంటే ఒకవేళ వాటిని రక్షించాలని ప్రయత్నిస్తే మన ప్రాణాలే పోయే అవకాశము ఉంటుంది. అయితే ఓ వ్యక్తి మాత్రం అవేమీ పట్టించుకోలేదు. ఆపదలో ఉన్న తోడేలను రక్షించేందుకు తన ప్రాణాలు కూడా లెక్క చేయలేదు. వివరాలకు వెళితే ఓ చోట ఉన్న తోడేలుకు తన కాలు రాడ్ లాంటి దానిలో ఇరుక్కుపోయింది. దాని నుంచి బయటపడేందుకు ఆ తోడేలు ప్రయత్నిస్తున్నప్పటికీ ఫలితం లేకపోయింది. ఓ వ్యక్తి ఓ కర్రల సహాయంతో దీన్ని కంట్రోల్ చేశాడు. మరోపక్క దాన్ని కాపాడేందుకు ప్రయత్నించాడు. చివరికి ఆ తోడేలు కాలుకి ఇరుక్కుని ఉన్న ఆ రాడ్ని విడిపించాడు. ఆ తర్వాత దాని నుంచి దూరంగా జరిగాడు. దీంతో వెంటనే ఆ తోడేలు లేచి అడవిలోకి వేగంగా పారిపోయింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నెటిజన్లు ఆ తోడేలును కాపాడిన వ్యక్తిని ధైర్యవంతుడు అని అంటున్నారు. మరోచోట ఉత్తరప్రదేశ్లోని బహ్రైచ్ జిల్లాను తోడేళ్ల గుంపు వణికించేస్తోన్న నేపథ్యంలో ఓ తల్లి వీరోచితంగా పోరాడి తన కుమారుణ్ణి కాపాడుకున్న ఘటన వెలుగులోకి వచ్చింది. హర్దీ ప్రాంతంలో 5 ఏళ్ల పరాస్ తన తల్లి గుడియా పక్కన ప్రశాంతంగా నిద్రిస్తున్నాడు. వింతైన శబ్దం విని ఆ తల్లి ఒక్కసారిగా మేల్కొంది. కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా భయంకరమైన దృశ్యం కనిపించింది. తన కుమారుడి మెడ పట్టుకుని తోడేలు లాక్కెళుతోంది. దీంతో ఆ తల్లి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా మంచంపై నుంచి దూకి తోడేలు వైపు దూసుకువెళ్ళింది. ఏమాత్రం భయపడకుండా ఆ జంతువు మెడ చుట్టూ రెండు చేతులు గట్టిగా బిగించింది. వెంటనే ఇతరుల సహాయం కోసం కేకలు వేసింది. దీంతో తోడేలు ఆ చిన్నారిని వదిలి అక్కడి నుంచి పరారైంది. ఆ వెంటనే తన కుమారుడి పరిస్థితిని పరిశీలించింది. తోడేలు దాడిలో గాయపడిన ఆ బాలుడిని కుటుంబ సభ్యులు వెంటనే సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ఆ బాలుడు ప్రస్తుతం కోలుకుంటున్నాడు. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.